ఇప్పుడు వచ్చిన డీజీపీ ఎప్పుడు వచ్చారంటే మూడు నాలుగు రోజుల ముందు వచ్చాడు. ఈ సిఎస్ జవహర్ రెడ్డి వీటన్నిటికీ బాధ్యుడు. ఇవాళ ఈ స్టాంపులు కానీ ఏదో ఎప్పుడైనా వచ్చి చెప్పుకున్నామండి సెక్రటేరియట్లో మీడియాకి, స్టాంపులు వేయలేదు, వాసిం వేయలేదు, ఎన్ని బా ఎన్ని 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 టేబుల్స్ వేస్తున్నారు, ఎంతమందిని పెట్టుకోవాలి, ఇవన్నీ ఎప్పుడైనా వచ్చి మేము అడిగి రాజకీయ పార్టీలు అడిగినాయా? ఎప్పుడు లేదే. ఇవన్నీ కూడా వీటికి ఆద్యుడు, వీటికి మూలం chief secretary Jawahar Reddy, directed by Tadepalli palace Sajjala Ramakrishna Reddy, Dhananjaya Reddy, Raghurama Reddy, Anjaneyulu intelligence, వీళ్ళందరి పర్యవేక్షణలో ఈ ఎన్నికల కుట్రలు, కుతంత్రాలు, మోసాలు, దుర్మార్గాలు, అరాచకాలు ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ కట్టడి చేయమని సీఓ గారికి తెలియజేశాం. మీ పై అధికారులు కూడా తెలియజేయండి. పది రోజుల క్రితమే మీకు చెప్పాం. ఆన్ పేపర్ మీద పెట్టి ఇవన్నీ కంట్రోల్ చేసి కలెక్టర్లకు డైరెక్షన్ ఇమ్మని అడిగాం. అట్లాగే ఏదైతే ఈ ఈ ఏదైతే ప్రెస్ మీద పెట్టిన కేసులన్నీ కూడా ఎత్తివేయాలి. ఇప్పుడే ఎంపీ గారు చెప్పాడు, ఐదు రోజులుగా వండి వారుస్తున్నాడు సాక్షాడు. డీజీపీ కనపట్లేదా? చీఫ్ సెక్రటరీ కనపట్లేదా? కులాలంట కడుతున్నారు, మతాలంట కడుతున్నారు, బంధుత్వాలంట కడుతున్నారు, ఫ్యామిలీలను బయటికి లాగుతున్నారు. ఏ బాధ్యత లేదా? కనపట్లేదా? ఏ ఈనాడు కనపడింది, ఈటీవీ కనపడింది, ఆంధ్రజ్యోతి కనపడింది, ఈనాడు కనపడింది, టీవీ ఫైవ్ కనపడింది, ఏ సాక్షి ఛానల్ కనపడలేదా? సాక్షి పత్రిక కనపడలేదా? ఈ పాపాలన్నిటికీ బాధ్యుడు చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి. మూల్యం చెల్లించుకుంటాడు. జవహర్ రెడ్డి డైరెక్షన్లో పనిచేస్తున్న తాడేపల్లి ప్యాలెస్లో ఉన్న ఈ దుర్మార్గులు పనిచేస్తున్నారు.
అంటే సిట్టు జవహర్ రెడ్డి పేరు పెడతారు.
సిట్టును కూడా ట్రాన్స్పరెంట్గా ఉండమని చెప్పి కోరుతున్నాం. A C P D G P A C P D G Rajendranath Reddy A C P డీజీగా ఉన్నప్పుడు అపాయింట్ అయిన వాళ్ళే ఏసీబీ అధికారులు. వాళ్ళ సొంత మనుషులను అక్కడ పెట్టుకున్నారు. ఇవాళ ఏసీబీ అధికారులను అక్కడ పంపించారు. మేం కోరేది ఏంటంటే మీరు ఏలెత్తి చూపించుకోమాకండి, ట్రాన్స్పరెంట్గా ఉండండి. ఇప్పుడు అదే ఎంపీ గారు వెళ్ళి పొద్దున్న చెప్పొచ్చారు, రామయ్య గారు వెళ్ళి మొన్న చెప్పొచ్చారు. ఇవాళ పోలీస్ అధికారి ముందుకెళ్ళి ఇంకో పోలీస్ అధికారు ఈ ఎఫ్ఐఆర్ ఈ సెక్షన్ ఎందుకు వెళ్ళిన అడుగుతుంటే పోలీస్ అధికారులు కొంతమంది తలకాయలు ఉంచుకుంటున్నారు. ఈ పాపాలన్నీ ఎందుకు జరిగినాయి? జగన్మోహన్ రెడ్డి మాట విన్నారు కాబట్టి, తాడేపల్లి కొంప మాట విన్నారు కాబట్టి, తప్పుడు చేసే అధికారులు మాట విన్నారు కాబట్టి ఆ పోలీస్ అధికారులకి ఆ కర్మ పట్టింది. ఇంకెవరు కూడా తప్పు చేయొద్దని హెచ్చరిస్తున్నాం, తెలియజేస్తున్నాం.